సెకండ్ ప్రైజ్ వచ్చేసి మనకందరూ తెలుసు, గ్రామాలలో మా నాన్నమ్మలు మన అమ్మమ్మలు మీరు చిన్నప్పుడు అంటే ఈ జనరేషన్ కొంచెం చూడ చూడకపోవచ్చు, వాళ్ళు వాళ్ళు వేసే విధానం ఎట్లుంటుందంటే అన్ని అల్లికలు, అంటే వాళ్ళ ముగ్గులోనే వాళ్ళు అక్కడ అన్ని క్రియేట్ చేస్తారు. అంటే ట్రెడిషన్ సాంప్రదాయబద్ధంగా ముగ్గులు మీరు ఇప్పుడు చూస్తుంటారు. పెద్ద పెద్ద మీరు హైదరాబాద్లో పెద్ద పెద్ద హోటల్స్ పోయినా, ఎక్కడ పెద్ద పెద్ద ఆఫీస్ పోయినా అక్కడ మీకు కాన్సెప్ట్ అంటే సాంప్రదాయబద్ధమైన ముగ్గులు వేస్తుంటారు. కాబట్టి సాంప్రదాయ ముగ్గులను కూడా ప్రోత్సహించిన ఉద్దేశంతో టోటల్ ట్రెడిషన్ గొబ్బెమ్మలతో పాటుగా ఎంకటి ముగ్గులు గుర్తు చేసినందుకు వారికి స్పెషల్గా సెకండ్ ప్రైజ్ అనౌన్స్మెంట్ చేస్తున్నాము. నరసింహ గారు మేము చేసినాము కమిటీ సభ్యులు చర్చించి. Second prize goes to nine number, తొమ్మిదో number, nine ten nine nine number prize. తర్వాత వచ్చేసి లాస్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి తొమ్మిది నెంబరు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఎయిట్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేయాలి. ఇక్కడ వీరేసిన ముగ్గులో కైట్స్ ఉంటాయి. దాంతో పాటుగా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు హరిదాసులలో నెత్తిన ఒక కుండ పెట్టుకొని గుడ్డ పెట్టుకొని ఒక అగ్గిరేకులు తీసుకుంటా ఆ సన్నాయి వాడుకుంటా ఆ ఆ వ్యక్తి వచ్చి ఇంటింటికి భిక్షం తీసుకుని వెళ్ళిపోయేటోళ్ళు, అదొకటి. దాంతోపాటు కూడా గొబ్బెమ్మలు, దాంతోపాటు కూడా అక్కడ ఉన్నటువంటి ఏమైతే ఉన్నాయో సంక్రాంతి సంబంధించిన ఎలిమెంట్స్ ఏమైతే ఉన్నాయో దానికి దృష్టిలో పెట్టుకొని బోనం కావచ్చు, తర్వాత హరిదాసులు కావచ్చు, పతంగులు కావచ్చు, అక్కడ రాసిన విధానం కావచ్చు, ఇక్కడ మీ ఇద్దరు సెలెక్ట్ చేసి కమిటీతో చర్చించి first prize goes to five number, ఐదో నెంబర్ ముగ్గు ఫస్ట్ ప్రైజ్.